revanthreddy కూడా తెలంగాణ వ్యక్తే కదా.
తెలంగాణ వ్యతిరేకి కదా. మీరు తెలంగాణ వ్యక్తే కావచ్చు, కానీ తెలంగాణ వ్యతిరేకి.
ఆయన కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన కొన్ని ఫోటోలు కూడా చూసినాం.
మీరు చెప్పండి, ఎక్కడ ఉద్యమంలో revanthreddy గారు బలంగా
అంటే రెండు మూడు ఘటనల్లో ఆయన నిరసన తెలియజేసినట్టు.
ఏ ఘటనలో నిరసన తెలియజేసింది చెప్పండి? ఒక అసెంబ్లీలో ఒక క్లిప్పు ఎక్కడనో వైరల్ చేస్తే అది నిరసన తెలియజేసినట్ట? రేవంత్
అసెంబ్లీలో కూడా తెలంగాణ గురించి మాట్లాడినాడుగా revanthreddy.
అవును, ఎప్పుడు ఒక్క సందర్భంలో ఎప్పుడంటే తెలంగాణ ఉద్యమకారుల పట్ల revanthreddy గారు ఉన్నది లేదు, తెలంగాణ కావాలని చెప్పి revanthreddy గారు కొట్లాడింది.
అంటే ఆయన తెలంగాణ కావాలని మాట్లాడిన క్లిప్పింగ్స్ ఉన్నాయి, తెలంగాణ ఉద్యమంలో గన్ను పట్టుకొని తిరిగిన క్లిప్పింగ్స్ కూడా కనబడ్డాయి.
తెలంగాణ కావాలని మాట్లాడిన సందర్భంగా అనివార్యత వల్ల ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది, ఒక అనివార్యత వల్ల ఆ అసెంబ్లీలో ఒక మాట మాట్లాడాల్సి వచ్చింది తప్ప బహిరంగంగా ప్రజలలోకి వచ్చి ఒక ప్రజానాయకుడిగా తెలంగాణ ఖచ్చితంగా అవసరమని తెలంగాణ బిడ్డగా ఏ రోజు కొట్లాడింది లేదు. కొట్లాడింది లేకపోగా ఎవరైతే వ్యతిరేక శక్తులు ఉన్నారో వాళ్ళ సైడ్ ఉన్నారు. అంతెందుకు, కొట్లాడే వాళ్ళను కూడా నేను అవసరమైతే వాళ్ళని కాల్చి పడేస్తా అని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ వ్యతిరేక శక్తుల వైపే revanthreddy గారు పనిచేసారు.
kcr రేవంత్ రెడ్డిని చాలా తక్కువ అంచనా వేసిండా అంటే ఏం చెప్తారు?
తక్కువ ఎక్కువ అని అంచనాల కంటే కొన్ని కొన్నిసార్లు రాజకీయాల్లో ఎలా ఉంటదంటే రేవంత్ రెడ్డిని లైట్ తీసుకోవడం, kcr గారు ఏంటంటే వ్యక్తులను బేస్ చేసుకొని కుర్చీలను బేస్ చేసుకొని పనిచేసింది కాదు.
లైట్ తీసుకున్నారు రేవంత్ రెడ్డిని.
వ్యవస్థలో పనిని లేకపోతే మనం ఒకటి అనుకుంటే ప్రజలకి ఇది మంచి అనుకుంటే ఈ రకంగా చేద్దాం, దానివల్ల కొన్ని పథకాలు ఉన్నాయి, కొన్ని పథకాలను తీసుకురావడం వల్ల కూడా కొంత మైనస్ ప్రజలు అడగక ముందుకే తీసుకొచ్చినాం. బడ్జెట్ ఇబ్బందికర పరిస్థితులు అయినా కూడా ప్రజలకి ఇది
దళిత బంధు లాంటి స్కీమ్లు.
ఇప్పుడు రైతు బంధు ఎవరు అడగలేదు కదండి.
అవును
ఒక విషయం, 24 గంటల కరెంటు ఇప్పుడు అప్పుడు ఉన్న పరిస్థితి మనందరికీ తెలిసే కరెంట్ ఎట్లుంటుండే అని.
అవును అవును.
24 గంటల కరెంట్ ఎవరు అడగలేదు కదా. నువ్వు 4-5 గంటలు కట్ చేసి ఉంటే ఎవరు అడుగుతుర్రు ప్రజలు? ఏం అడగలేదు. కానీ అయినా కూడా తెలంగాణను ఈ రకంగా చేసుకోవాలి, చాలా అత్యద్భుతంగా చేసుకోవాలి అనే భాగంగా పనులు చేసుకుంటూ పోయారు. అందులో రైతు బంధు ఎవరు అడగలేదు, చాలా స్కీములు ఎవరు అడగలేరు, చాలా ప్రాజెక్టులు ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంకి నీరే ఉండదు, తెలంగాణ గడ్డ మీద ఉంది కాబట్టి వర్షం మీద ఆధారపడినది తప్ప తెలంగాణ మీద ఒక చుక్క నీరు ఉండదని సవాల్ చేసిన నాయకులను చూసినాం. మరి అటువంటిది ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఏంది? డ్రై ఏరియా అని మాట్లాడిర్రు. కాబట్టి ఎంతసేపు తెలంగాణను కష్టపడి తెచ్చుకున్న వాళ్ళకి, ఇప్పుడు కష్టపడి ఒకటి నిలబెట్టిన వాళ్ళకి దాన్ని ఎలా సర్దుకుంటూ పోవాలి, ఎలా మంచి చేసుకుంటూ పోవాలి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే పని చేసుకుంటూ వెళ్ళారు kcr గారు. అంతే తప్ప ఆ కుర్చీని కాపాడుకోవాలి ఇంకేదో కావాలని పని చేయలేదు. కుర్చీ కోసమే పనిచేసిన వాళ్ళు ఒకలాగా పని చేసుకుంటూ పోయారు.
రాష్ట్రంలో ఇప్పటివరకు అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పటివరకు కాంగ్రెస్కి తెలంగాణలో మెజారిటీ రాలే, ఎప్పుడు టీడీపీకి వస్తుండే. కాంగ్రెస్కి మొత్తం ఒకవేళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఆంధ్రప్రదేశ్కే ఆంధ్ర రాయలసీమ కలిపి ఎక్కువ మెజారిటీ. కానీ మొట్టమొదటిసారి తెలంగాణలో కాంగ్రెస్కి అంటే అన్ని సీట్లు రావని kcr ఎక్స్పెక్ట్ చేసిండు, మెజారిటీ రాదు అని, నిజమేనా అది?
ఒక kcr గారనే కాదు, నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ శ్రేణులు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు చివరి వరకు కూడా.
చేయలేదా?
ఈ revanthreddy గారు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని నేను అనుకుంటున్నా, ఇది నా భావన. సరే,
కానీ ఆయన రిజల్ట్ అంటే పోలింగ్ రోజే మన సాయంత్రం చూస్తే ఆయన 3 రోజులు ఉండే మనకు పోలింగ్, 30 తారీఖున ఎన్నికలు జరిగితే 3 తారీఖు రిజల్ట్. ఆ లోపు 3 రోజులు ఆగాల్సిన అవసరం లేదు, ఇప్పటి నుంచే మీరు బాణసంచ కాల్చుకోండి.
ఎలక్షన్కి ఒక 15 రోజుల ముందు, నెల రోజుల ముందు కొంత ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకతను, లేని వ్యతిరేకతను, లేకపోతే కొన్ని అబద్ధాలను కొన్ని రకాలుగా, అది కాళేశ్వరం విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో అట్లా కొన్ని రకాలుగా లేనివి, లేకపోతే జరిగిన చిన్న చిన్న వాళ్ళ లోపాలను పెద్ద ఎత్తున చూపించడంలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది. అంతే చెప్తే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం ఓకే, నిజంగానే ఆ టైంకి వాళ్ళ స్కీముల పేరుతో కావచ్చు, ఇంకేదో చేస్తామని కావచ్చు. ఇప్పుడు పల్లెల్లో చూసాం, 200 ఉన్న పెన్షన్ని kcr గారు 2000 చేశారు. 2000 ఉన్నదాన్ని kcr గారు చెప్పడం ఎలా చెప్పారు, దశల వారీగా పెంచుకుంటూ వెళ్తాం. ఓ సంవత్సరానికి 2500, తర్వాత 3000, తర్వాత అలా చివరికి ఒక 4000 వరకు చేసుకుంటూ వెళ్దామని చెప్పారు.
అవును,
కానీ గెలుపే లక్ష్యంగా పెట్టుకుంటే ఏం చెప్పేవాళ్ళు, అవతల వాళ్ళు ముందే మేనిఫెస్టోని రిలీజ్ చేసారు కాబట్టి వాళ్ళు 4000 ఇస్తామంటే మేము 5000 ఇస్తామంటే మరి ఖచ్చితంగా kcr గారికి వచ్చేవి కదా ఓట్లు. ఇక్కడ 2000 అన్న పెన్షన్ని 4000 అని చెప్పారు. సాధారణంగా ఏమనుకుంటారు kcr గారి పని విధానం చూసాం.
అంటే మీరు కూడా 5,000 ఏదో అన్నట్టున్నారు కదా సంథింగ్.
నేను అందుకే చెప్తున్నా, దశల వారీగా మీరు క్లియర్గా kcr గారు మాట్లాడింది మేనిఫెస్టో అప్పుడు వింటే మన రాష్ట్ర పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేస్తూ 2500, తర్వాత 3000, వచ్చే సంవత్సరం అటు వచ్చే సంవత్సరం ఈ 5 ఏళ్ల కాలంలో ఇలా ఇలా పెంచుకుంటూ పోదామని ఎక్స్ప్లెయిన్ చేసారు.
దశల వారీగా ప్రజలకు 4,000 కావాలనుకున్నారు.
ప్రజలు ఎవరైనా అంతే కదా, ఈ 10 ఏళ్ల కాలంలో వీళ్ళు ఇది చేసిర్రు, ఇది ఇచ్చిర్రు, ఇలా నడిపించిర్రు, ఆ తర్వాత వీళ్ళు ఇన్ని మాటలు చెప్తుర్రు, సరే చూద్దాం అనుకోవడం సహజం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన స్కీములకు ప్రజలు ఆకర్షితులయ్యిర్రు. వాళ్ళు చేసిన కొన్ని గ్లోబల్ ప్రచారాలకు అది నిజమని నమ్మిర్రు. అది ఎలక్షన్ టైంలో అది చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు.
ktr అరెస్ట్ అయితే మంచి ప్లాన్ వేసినారంట కదా, రాష్ట్రంలో మొత్తం ప్రతి నియోజకవర్గంలో ధూమ్ ధామ్ చేయాలా, అల్ల కల్లోరం చేయాలా అని బీఆర్ఎస్.
ఒకటండి, అట్లా ప్రత్యేకంగా ప్లాన్లు వేయడము అదేం ఉండదు. kcr గారు ఇప్పుడు brsparty శ్రేణులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అసలు ఈ కేసు ఏంది, అసలు ఇంతకు లేని కేసును అవినీతి అని మాట్లాడుతుర్రు ఏందని చెప్పి కామన్గా వెళ్తుంటే, నడుచుకుంటూ వెళ్తుంటే కామన్గా
అవును, ఇద్దరు ముగ్గురు డ్యూటీలు వేయటోళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తే మేము ఊరుకోమన్నారు వాళ్ళు.
మాట్లాడుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. దానికోసం brsparty దేనికి ప్లాన్లు వేస్తుంది అంటే, ప్రజల గురించి ఇబ్బంది అయితే కొట్లాడండి, అడగండి, క్వశ్చన్ చేయండి. మీరు మహిళలకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా క్వశ్చన్ చేయండి. ఎందుకంటే ప్రజల కోసం మనం తెలంగాణను కష్టపడి తెచ్చుకున్నాం కాబట్టి.
కానీ మీకేముండక ktr అరెస్ట్ అవుతే ఏమవుతుంది, ఎట్లుంటుంది సిచ్యువేషన్ అనేది?
అట్లేం లేకుండే ఖచ్చితంగా అది అక్రమంగా పెట్టిన కేసు కాబట్టి వాళ్ళు లొసగులు ఎతుకుతారు. ఆ లొసగులు ఎతికే క్రమంలో చెప్పలేం, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళది పైచేయి కావచ్చు. ఎన్ని రకాలుగా మనం ఎన్ని చెప్పినా కూడా కొన్నిసార్లు వాళ్ళది పైచేయి కావచ్చు. కాకపోతే ఫైట్ చేస్తారు, ఖచ్చితంగా బలంగా నిలబడతారు. ఎన్ని కేసులు పెట్టినా కూడా ktr గారు బలంగా నిలబడతారని ఉండే.
కానీ ktr అరెస్ట్ అవుతే పెద్ద మనిషి kcr నేరుగా కవితను పార్టీ ప్రెసిడెంట్ చేస్తాడు, విధంగా హరీష్ రావుకి చెక్కు పెడతారు. ఆ తర్వాత మళ్ళీ ktr బయటకు వచ్చిన తర్వాత ktr ని అన్ననే ప్రెసిడెంట్ ఉండాలని కవిత అంటది అని చెప్పి ప్లాన్ అంతా కూడా జరిగింది ఇంటర్నల్ గా.
ఇవన్నీ బయట నిజంగా ఎవరు మాట్లాడుకుంటారో తెలియదు కానీ ఇవన్నీ ఏదో ఇవి కూడా డైవర్షన్ లో భాగంగా మాట్లాడుకునే అంశాలే తప్ప అటువంటిదే ఉంటే హరీష్ రావు గారి నోటి నుంచే విన్నారు కదా మీరు, కొన్ని వందల సార్లు విన్నారు.
మొత్తాన్ని హరీష్ రావుకి చెక్ పెడతారంటారా?
ఇది ఎట్లా పడితే అట్లా వేరే వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు, కానీ నేను kcr గారికి బలమైన ఒక నిజాయితీ గల కార్యకర్తగా పనిచేస్తూ ఉన్న brsparty. కానీ హరీష్ రావు గారు, హరీష్ అన్న చెప్తే విన్నారు కదా. ఏంటంటే ఎంతసేపు ఏదో ఒక రూపంలో పార్టీని ఏదో ఒకటి అందమా, వ్యక్తులను ఏదో ఒకటి అందమా, లేకుంటే పార్టీలో ఉన్న తిరిగే శ్రేణులను భయపెట్టే విధంగా ఏదన్నా మాట్లాడదామా అని వాళ్ళు అనుకుంటారు. కానీ అది వాళ్ళ ఊహనే.
మీకున్న అవగాహన ప్రకారం ఒకవేళ ktr అరెస్ట్ అవుతే పార్టీ నడిపించేది ఎవరు?
ఫస్ట్ ఇప్పటికైతే విచారణలో ఉంది నాకు. అది
ఒకవేళ అరెస్ట్ అవుతే మ్యాక్స్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా 90% అరెస్ట్ అవుతాడు.
kcr గారు నడిపిస్తారు, ఉన్నారు కదా
వస్తారా బయటికి?
kcr గారి ఒక మాటే చాలా విలువైనది. రామబాణం ఎంత విలువైందో అంత విలువైంది తెలంగాణ ప్రజలకి. ఖచ్చితంగా kcr గారు ఉన్నారు. అంత పెద్ద మనిషి ఉండంగా పార్టీకి ప్రజలకి ఖచ్చితంగా నడిపిస్తారు.
వేరేజ్ మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇక్కడ తెలంగాణతో పోలిస్తే చాలా తక్కువ సీట్లు వచ్చినాయి, 23 సీట్లు వచ్చినాయి గతంలో చంద్రబాబుకి. ఆయన కూడా ఆయన ఇంటికి పరిమితం అవ్వలేదు, కొడుకు లోకేష్ ఉన్నా కూడా ఈయన కూడా పోరాడిండు వైసీపీ మీద. పోరాడినందుకే ఇప్పుడు అంత పెద్ద ఫలితం వచ్చింది. కానీ తెలంగాణలో ఎందుకు అలాంటి సీన్ కనబడతలేదు మనకి?
ఖచ్చితంగా కనపడుతుంది. మీరు ఎందుకు కనబడతలేదు అంటే ఇప్పుడు ఒకటే ఒకటి అంటున్నాను, ఎవరినైనా అప్పుడే ఎందుకు అడుగుతున్నారు, వాళ్ళకి కొంత టైం ఇయ్యరా, చెయ్యాలి కదా వాళ్ళు కూడా అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కదా. సరే ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని మేము బయటకు వచ్చినాం. మరి kcr గారు అనుకుంటారు కదా సంవత్సర కాలం వాళ్ళకు కూడా టైం ఇద్దాం, చేస్తారు కదా, వాళ్ళు కూడా చెయ్యాలి కదా, ప్రజలు అధికారం ఇచ్చారు కదా, ఏం చేస్తారో చూద్దాం అని అనుకుంటారు కదా.
అవును అవును అవును.
ఖచ్చితంగా బయటకు వస్తారు, కొట్లాడతారు, నిలబడతారు. తెలంగాణ ప్రజల పక్షాన kcr గారే చాలా బలమైన నాయకుడు అనేది తెలంగాణ ప్రజల గుండెల్లో ఎప్పటికీ ఉంది, అది ఉంటది. భవిష్యత్తు ఎలక్షన్లో అది కనబడుతుంది.
ఫైనల్గా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో Rajini Sai Chand గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారంటే ఏం చెప్తారు?
నేనైతే ఇప్పుడు నేను సాయి ఇన్సిడెంట్ నుంచి డే 1 నుంచి నాకు సాధ్యమైనంత నేను నా పని విధానం ఏందో, నేను ఎలా పని చేయగలుగుతానో వెళ్తూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను, తెలుసుకుంటూ ఉన్నాను ఒకటి. రెండవది, నేను అనుకుంటున్నాను ప్రతిపక్షంలో పనిచేయడం అనేది ఒక బలమైన నాయకులు తయారు కావడానికి అదొక ఓనమల్లా నేను ఫీల్ అవుతున్నాను. kcr గారు ఎక్కడ దిశానిర్దేశం చేస్తే అక్కడ ఖచ్చితంగా చాలా బలంగా పనిచేయడానికి సిద్ధమై ఉన్నా.
అంటే ముందు నుంచే ఒక ప్రిపరేషన్ ఉంటుంది కదా, ఒక నియోజకవర్గం.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉంటది ఖచ్చితంగా.
Sai Chand గారి
ఉంటే ఖచ్చితంగా Sai Chand గారి ఊరు అంటే మా ఊరు, Sai Chand మా ఊరు ఎక్కడనో అక్కడ చాలా బలంగా పనిచేస్తాను.
మీ ఊరు.
అది kcr గారి దిశానిర్దేశంలో పనిచేస్తాను.
కానీ ముఖ్యమంత్రి revanthreddy మీకు చుట్టాలు, బంధువులు అని విన్నాం.
అవును.
ఎందుకు ఆయన పిలుపు రాలేదు అక్కడ నుంచి పార్టీలోకి రమ్మని, మీరు వెళ్ళలేదా? లేక
అక్కడ నుంచి అంటే అడపదడప ఎలక్షన్ల ముందల కొత్తలో కొత్తలో చిన్న చిన్న అంటే వీళ్ళు అని నేను వ్యక్తులు చెప్పలేను కానీ వచ్చినాయి.
వచ్చినాయి.
కాకపోతే నేను సాయి ఏదైతే అనుకుండో, ఏ వేలైతే పనిచేసిండో, ఏ పార్టీ అయితే నాకు అండగా నిలబడ్డదో, ఏ తెలంగాణ మూమెంట్ నుంచి ఏ రకంగా కష్టపడ్డదో ఆ వేలో నిలబడి కొట్లాడాలనుకున్నాను.
సిద్ధాంతం కోసం.
అంతేకాకుండా ఈరోజు మనం చూస్తున్నాం, పాలన చూస్తున్నాం, 10 ఏళ్ళ పాలన చూసాం, ఈ సంవత్సర కాల పాలన చూసాము, నాయకత్వాన్ని చూసాము. ప్రజలకు ఏది మంచో తెలుసుకోలేని ఒక మనిషి ఎలా ప్రజల తరపున కొట్లాడగలుగుతారు, నిలబడగలుగుతారు, నాయకులుగా తయారు కాగలుగుతారు? కాబట్టి brsparty బలంగా పనిచేస్తుంది, పని చేసింది, తెలంగాణ కోసం కొట్లాడింది, తెలంగాణను అంతే అదిగా ప్రగతి దిశగా నిలబెట్టింది. ఈరోజు రాష్ట్రము అస్తవ్యస్తంగా ఉంటే అంతే బలంగా కొట్లాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను.
అందుకే మీరు బోలే ఇంకా కాంగ్రెస్కి ముఖ్యమంత్రి అయినాక కలిసినారు ఎక్కడైనా revanthreddy ఏదైనా ఫంక్షన్లో కానీ?
లేదండి, లేదండి, ఏదో ఫంక్షన్ల దగ్గరికి వెళ్ళి కలవడం అట్లేం లేదు.
కానీ ఒక విధంగా revanthreddy గ్రేట్ అనుకోవచ్చు, ఎందుకంటే kcr లాంటి ఒక ఫిగర్ని చూసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని పార్టీల నాయకులు ఆయన పంచన చేరినారు, ఆయనతో కలిసిపోయినారు. కానీ revanthreddy ఒక్కడు కలవకుండా పోరాడి పోరాడి పార్టీ మారి ముఖ్యమంత్రి అయిందంటే గ్రేట్ అనుకోవచ్చా?
ఏ విషయంలో అండి? మీకు ఒక్క విషయం అండి, revanthreddy గారు ఏమన్నా అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ నేను నమ్ముకున్న ఉన్న వ్యక్తి కాదు కదా.
అదే అంటున్నాను కదా.
అంటే మీ మీ
అదే అంటే కేటీ ఆయన శత్రువుని కొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేసి.
ఒక్కటండి, ఏ రకంగా ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయనకు ఒక కుర్చీ కావాలనుకున్నప్పుడు ఏ రకంగా ఇప్పుడు ప్రజలకు ఏమన్నా మంచి చేస్తే గొప్ప అని మాట్లాడుకోవాలి. ప్రజలకు చాలా గొప్పగా ఉండే నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక సీఎం హోదాలో ఉన్న మనిషిని గొప్పగా మాట్లాడుకోవాలి. కుర్చీ కాపాడుకోవడానికి ఎన్ని కుట్రలన్నా చేయొచ్చు, ఎన్ని పార్టీలన్నా మారే ఆ రాజకీయాల్లో గొప్పతనం అనేది ప్రజా సంక్షేమ దిశగా ఉంటే అది గొప్పగా నేను భావిస్తాను.
ఓకే
ఏ నాయకులైనా సరే, అది నా సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళ గురించే కాదు, ఒక ఎమ్మెల్యే స్థాయిలో కావచ్చు, అంతకంటే కింది స్థాయిలో కావచ్చు, ప్రజాక్షేత్రంలో పనిచేసే వాళ్ళు ప్రజలకు ఉపయోగకరమైన, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళు గొప్ప అని నేను భావిస్తాను.
ఓకే, మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సోర్స్ ద్వారా ఇప్పుడు ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా ఇంకా?
ఇప్పుడు ఇంకా విచారణ ఉంది కదండి, విచారించిన తర్వాత ఇప్పుడు మొన్నటికి మొన్న చెప్పారు ktr అన్న, revanthreddy గారు రాసిచ్చిన ప్రశ్నల్ని మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి 10 సార్లు అవే.
అంటే సంక్రాంతి లోపు మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందంటారా?
అవకాశం అంటే వాళ్ళు చెయ్యాలి అనుకుంటే. ఇప్పుడు ఇది ఎట్లయిపోతుందంటే నిజంగానే కేసు ఉంటే, నిజంగానే అవినీతి ఉంటే మనం ఏమన్నా చెప్పొచ్చు. ఇది సీఎం revanthreddy గారు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించి పంపించింది, దానికి నేషనల్లో ఉన్న బీజేపీ సపోర్ట్గా ఉంది అనుకున్నప్పుడు వాళ్ళు ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటారు అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. అసలు ఇది కేసే కాదు, అక్కడ అవినీతే జరగలేదు. నిజంగానే అక్కడ ఏమన్నా కేసు అయి ఉంటే, అవినీతి ఉంటే, ఇంకేదన్నా ఉంటే అరే ఇట్లుంది ఇట్లుంది ఇట్లన్నీ ఆ యాక్సెప్ట్లో మనం మాట్లాడి ఇది ఇట్లుంది అని చెప్పి నిర్ణయాలు తీసుకునే వాళ్ళం, చర్చించే వాళ్ళం. వాళ్ళు పెట్టిందే అవినీతి కేసు కాబట్టి అరెస్ట్ అవుతారా కారా అంటే నిర్ణయం అనేది ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది మన చేతుల్లో లేదు కదా. అరెస్ట్ చెయ్యాలని ప్రయత్నాలు చాలా బలంగా జరుగుతున్నాయి.
రైట్ అక్క, ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.